Welcome to V R M media. భార్యల సీటు కోసం బస్సులో చెప్పులతో కొట్టుకున్న భర్తలు. వివరాలకు వెళ్తే, మహబూబాబాద్ జిల్లా rtc బస్సులో సీటు కోసం కొట్టుకున్న మహాలక్ష్మిలను చూశాం, కానీ ఇప్పుడు సీన్ రివర్స్. భార్యల సీటు కోసం ఇప్పుడు భర్తలు కొట్టుకున్నారు. ఈ ఘటన మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో మంగళవారం సాయంత్రం జరిగింది. తొర్రూరు నుంచి ఉప్పల్ క్రాస్ రోడ్డుకు బయలుదేరిన బస్సులో పలువురు కర్చీఫ్లు వేసి సీట్లు ఆపుకున్నారు. అయితే ఒకరు ఆపుకున్న సీట్లో మరొకరు కూర్చోవడంతో ఇద్దరు మహిళల మధ్య గొడవ మొదలైంది. అది కాస్త వారి భర్తలు చెప్పులతో కొట్టుకునే వరకు వెళ్ళింది. కండక్టర్ ఫిర్యాదుతో పోలీసులు వారిని స్టేషన్ తరలించారు. మరొక news మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి V R M media channel.